బరువు తగ్గించేందుకు ఇంజెక్షన్ వచ్చిందట. ఒక్క ఇంజెక్షన్ వేస్తే ఏడు రోజులు ఆకలే ఉండదట. ఇదే Wegovy అనే కొత్త వెయిట్ లాస్ ఇంజెక్షన్. ఈ ఇంజెక్షన్ను రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదున ఇండియాలో కూడా లాంచ్ చేశారు. ఇది వారంలో ఒకసారి వేసుకునే షాట్. ఇందులో సెమాగ్లూటైడ్ అనే కెమికల్ ఉంటుంది. ఇది మన శరీరంలోని GLP one అనే హార్మోన్లా పనిచేస్తుంది. GLP one అంటే తిన్నాక బ్రెయిన్కి చాలు అనిపించే సిగ్నల్ ఇస్తుంది. కడుపులో ఆహారం ఎక్కువసేపు నిలిపివేస్తుంది. షుగర్ను కంట్రోల్ చేస్తూ ఆకలిని పూర్తిగా తగ్గిస్తుంది. అందుకే ఈ ఇంజెక్షన్ వేసిన తరువాత కొంతమందికి నాలుగు నుండి ఐదు రోజులు ఆకలే అనిపించదట. తక్కువ తినడంతో బరువు తగ్గే అవకాశం ఉండొచ్చు. యుఎస్ఏలో సెలబ్రిటీస్ వాడుతున్నారన్న వార్తలు ఉన్నాయి. కానీ ఒక ఇంజెక్షన్ ధర నాలుగు వేల నుండి ఆరు వేల వరకు ఉంటుంది. అంతేకాకుండా వాంతులు, నాసియా లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు. కాబట్టి డాక్టర్ సలహా లేకుండా వాడడం ప్రమాదం. తినకుండానే బరువు తగ్గిపోతే ఇది ఒక మ్యాజిక్ షాట్ లానే అనిపిస్తుంది.